ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్స నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏంటంటే, ప్రతి లగ్నానికి లగ్నం తెలియని వారి రాశి నుంచి కేతువు ఎక్కడుంటే ఎటువంటి శుభ ఫలితాలు ఇస్తాడు, ఏ విషయంలో వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. అందులో ముఖ్యంగా మీ లగ్నానికి శుభుడైతే శుభగ్రహాలతో కలిసి ఉంటే మరింత శుభ ఫలితాలు ఇస్తాడు. అదే శుభుడై పాపగ్రహాలతో కలిసి ఉంటే శుభ ఫలితాలు తగ్గుతాయి, ఇది గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఆ లగ్నాలు కొన్ని లగ్నాలకు పాప అవుతాడు కేతు. అలా అయి పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు మీకు పాప ఫలితాలు మరింత పెరుగుతాయి. శుభగ్రహాలతో కలిసి ఉంటే శుభ ఫలితాలు పెరుగుతాయి, పాప ఫలితాలు కొంచెం తగ్గుతాయి. ఇది ముఖ్యంగా ఫార్ములా. అయితే ఇందులో ఆ ఒక్క గ్రహమే కాకుండా మిగతా గ్రహాల యొక్క కాంబినేషన్ బట్టి ప్రతిదీ కూడా ఫలితం ఇస్తూ ఉంటుంది. ప్రతి లగ్నానికి ఎటువంటి ఫలితాలు ఇస్తారు, ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి ఆ కేతు ఉన్నప్పుడు అనేటువంటి విషయాలను మనం ఒక్కొక్క లగ్నపరంగా తెలుసుకుందాం. అయితే విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం. ధనుర్లగ్నము ధనస్సు రాశి. ధనుర్లగ్నానికి కూడా కేతు శుభుడే, అందులో ఎటువంటి సందేహం లేదు. లగ్నంలో ఉన్నప్పుడు మంచి స్పిరిచువల్ యోగాన్ని ఇస్తాడు. రెండవ స్థానంలో ఉన్నప్పుడు మాత్రం మీరు చేసేటువంటి జాబ్లో మనీ మ్యాటర్స్ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎవరికైనా అప్పులు ఇవ్వడం కావచ్చు, ఎవరికైనా డబ్బులు ఇవ్వడం కావచ్చు, చేయి బదులు అంటూ ఉంటారు. అటువంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. మూడో స్థానంలో కేతు ఉన్నట్లయితే బిజినెస్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో సిబ్లింగ్స్తో కలిసి చేసే విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. నాలుగో స్థానంలో కేతు ఉన్నట్లయితే మీరు ఉండేటువంటి ఇంటి ప్రదేశం కావచ్చు, గృహం కావచ్చు, కాస్త ఏదైనా దేవాలయాలకు దగ్గరలో ఉండడం కూడా జరుగుతూ ఉంటుంది. అది కాకుండా ఇంట్లో ఉండే వాతావరణం కూడా కాస్త స్పిరిచువల్ వాతావరణం ఉండడం జరుగుతూ ఉంటుంది. పంచమ స్థానంలో కనుక కేతు ఉన్నట్లయితే పర్టికులర్గా ఇక్కడ కుజరాసుల్లో ఉన్నందుకు అది ఇచ్చేటువంటి రిజల్ట్ ఎటువంటిది అని చెప్పి చూసుకున్నట్లయితే ఐదవ స్థానం అనేటువంటిది పర్టికులర్గా మీకు యోగాన్ని ఇస్తుంది. అది ఎటువంటి యోగాన్ని ఇస్తుంది అని చెప్పి చూసుకున్నట్లయితే ఈ యొక్క సంతానము స్పోర్ట్స్ రంగాల్లో వెళ్ళడానికి యోగాన్ని ఇస్తుంది. కాకపోతే ఇక్కడ స్పోర్ట్స్కి కారకుడైన కుజుడు కూడా ఎలా ఉన్నాడో చెక్ చేసుకోవాలి. ఆరో స్థాన కేతువు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోని ఫైనాన్స్ రిలేటెడ్ సంబంధించినటువంటి అంశాలలో మీరు శుక్ర మంగళవారాలు అప్పులు ఇవ్వడం తీసుకోవడం చేయకండి. అదేవిధంగా సప్తమ స్థాన కేతువు కొంచెం జీవిత భాగస్వామిని ఎక్కువగా కొంతమంది చూడండి మరీ ఎక్కువ లాజిక్గా ఆలోచిస్తున్నారు, మరి ఎక్కువ తెలివిగా ఉంటారని అట్లాంటి ఫలితాలు ఇస్తూ ఉంటుంది. జీవిత భాగస్వామి విషయంలో కొంచెం లిటిగేషన్స్ కూడా ఏర్పడుతూ ఉంటాయి. అష్టమ స్థానంలో కేతు ఉన్నప్పుడు మాత్రం వాటర్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. రాహు ఉంటే ఎక్కువ ప్రమాదం, కానీ కేతు వల్ల ఏంటంటే కొంచెం ఏదైనా చిన్నపాటివి కానీ ఎక్కువ ఇబ్బందులు అయితే ఉండవు. భాగ్యస్థానంలో కేతు ముఖ్యంగా తండ్రి గారిని స్పిరిచువల్ యోగం వైపు తీసుకెళ్ళడము, గవర్నమెంట్ రిలేటెడ్ సంబంధించిన ఏవైనా పెద్ద మొత్తంలో ధనం రావాల్సిన కొంచెం ఆగుతూ క్లియర్ అవ్వడం అనేటువంటి జరుగుతుంది. దశమ స్థానంలో కనుక కేతు ఉన్నట్లయితే ముఖ్యంగా మీరు చేసేటువంటి జాబ్లో మీ కొలీగ్స్కి ఎవరికైనా మీరు అప్పు ఇవ్వడం విషయంలో కానివ్వండి, లేనట్లయితే మీ మీ జాబ్లోనే ఒక్కోసారి చూడండి మీ అక్కడే అప్పు తీసుకొని కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళు సరైనటువంటి అంటే ఆ వాటి మూలంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ విషయాల్లో చేసేటువంటి జాబ్లో అప్పుకు సంబంధించిన విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే కొలీగ్స్కి ఇవ్వడం కానివ్వండి, తెలిసిన వాళ్ళకి కానీ, ఏదైనా జాబ్ ప్రెమిసెస్ సంబంధించిన విషయాల్లో. అదేవిధంగా లాభస్థానంలో కేతు ఉన్నప్పుడు కొంచెం మీ జీవిత భాగస్వామి పేరు మీద ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు శుక్ర మంగళవారాలు అవాయిడ్ చేయండి. 12వ స్థానంలో కేతు ఉన్నప్పుడు పర్టికులర్గా మీకు ఇక్కడ గమనించుకున్నట్లయితే తాతగారి నుంచి తండ్రి గారికి ఆస్తి వచ్చే విషయంలో చిన్న చిన్న డిస్ప్యూట్స్ ఉంటాయి. ఇక మీరు చేయవలసినటువంటి దేవతారాధన నరసింహస్వామి ఆరాధన చేయండి, అన్ని విధాలు బాగుంటుంది. చాలామందికి లగ్నం కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ తెలియదు. అలాంటప్పుడు కేతుగ్రహం యొక్క ప్రభావం ఎలా పడుతుంది అని చెప్పి తెలుసుకోవాలన్నప్పుడు కేతువు సహజంగానే ఆటంకాల కారకుడు. ఎందుకంటే ఆయనకు పనిపాటు లేదా మన జాతకంలో వచ్చి ఆయన ఆటంకాలు కలిగిస్తుంటారంటే కాదు. మనం చేసినటువంటి పూర్వజన్మల్లో చేసినటువంటి కర్మ ఏదైతే ఉందో అది ఆటంక రూపంలో కేతు రూపంలో వస్తుంది, గుర్తుపెట్టుకోండి. అంటే పూర్వజన్మలో మనం ఎవరికైనా కావాలని ఆటంకపరిచాం, వేరే వాళ్ళు పని చేసుకుని ఉంటే అప్పుడు ఏమవుతుందంటే అది ఆటంక రూపంలోకి వచ్చి ఇబ్బంది పెడుతుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ ఆటంకాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ తొలగాలంటే మొట్టమొదటిగా కేతుగ్రహం వల్ల జరుగుతుంది అని మీరు ఎట్లా గుర్తుపట్టాలి? ప్రతిసారి ఆటంకం జరుగుతుంది, లేట్ అవుతుందా ఆటంకం అవుతుందా, రెండు రకాలు. ఇక్కడ లేట్ అవ్వడం is different, అప్పుడు శని ప్రభావం. కానీ ఆగిపోతుంది, స్ట్రక్ అయిపోతుంది. ఒక రూట్లో దగ్గరికి వెళ్తున్నారు, అక్కడ కంప్లీట్గా స్ట్రక్ అయిపోయింది, మళ్ళీ వెనక్కి తిరిగి రావాల్సి వచ్చింది అంటేనే కేతు. ఎందుకంటే రెట్రో ప్లానెట్స్ అంటారు వాటిని. అలాంటప్పుడు ముఖ్యంగా మీరు చేయవలసింది గణపతి ఆరాధన, ఉలవలు దానంగా ఇవ్వడం, ఇవి చేయాలి. మనకి ఈ కేతువు జన్మజాతకంలో మీకు ఉదాహరణకి మీకు ఏ అంటే ఫైనాన్షియల్గా ప్రతి దగ్గర ఇచ్చిన ప్రతి దగ్గర స్ట్రక్ అయిపోతుంది అన్నప్పుడు మీరు చేయవలసింది ఏమిటంటే గణపతిని తలుచుకొని మనీ ఇవ్వడం తీసుకోవడం చేస్తున్నాను మీ లైఫ్లో ఎప్పుడైనా, అంటే మీకు డేట్ ఆఫ్ బర్త్ ఉన్నా లేకపోయినా. ఎందుకంటే మీకు అక్కడ కేతు ప్రభావం ఆ రూపంలో ఉందని అర్థం చేసుకోవాలి. లేదంటే నేను ఎక్కడ ఏ ప్రాపర్టీ కొన్నా కూడా నాకు స్ట్రక్ అయిపోతుంది, అక్కడ ఆ ప్రాపర్టీ కొనడమే పేరు కానీ అసలు అది పెద్దగా ఎదుగుదల ఉండట్లేదు అంటే మీ పేరు మీద కొనకండి. ఎందుకంటే మీకు ఫోర్త్ హౌస్ కేతు ఎక్కడో పనిచేస్తున్నాడు అని అర్థం. ఏమి మాట్లాడినా అది లిటికేషన్ అవుతుంది అని అనుకుంటే కనుక అలాంటి సమయంలో ప్రత్యేకంగా కేతువు మూడో స్థానంలో ప్రభావం ఎక్కువ చూపిస్తున్నాడు. అలాంటప్పుడు లలితా సహస్రనామాల్లో ఓం కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతరాయ నమః అని చేసుకోండి. అలా కాదండి మాకు అసలు వివాహ సంబంధించిన విషయాలు ఇదిగో ఇక్కడ దాకా వెళ్ళి సడన్గా అక్కడికి ఆగిపోతుంది అన్నప్పుడు మీరు గణపతి నామంతో పాటు లలితా సహస్రనామాల్లో ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందరాయ నమః అని చేసుకోండి. కొంతమందికి అసలు పని చేయాలంటేనే ఇంట్రెస్ట్ లేకపోవడము, ఎక్కడ జాబ్కి వెళ్ళినా కూడా అక్కడ ఏదో కారణం చేత ఆగిపోవడం జరుగుతుంది అనుకోండి. అది రెండు కారణాలు అవుతాయి. మీ చార్ట్లో ఎక్కడో శనికేతువులు కలిసి ఉంటారు దశమంలో, లేదా శని రాసుల్లో కేతు ఉంటాడు, లేకపోతే శని కేతు నక్షత్ర పరివర్తన ఉంటుంది. అటువంటి కండిషన్స్లోనే అలా జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు రెగ్యులర్గా వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళడము, లేనట్లయితే రావి చెట్టు ఉంటుంది మనకి ఆలయాల్లో, దాని చుట్టూ ఈ యొక్క సర్ప ప్రతిష్ఠ చేసిన ఉంటాయి. వాటి చుట్టూ ప్రదక్షిణం చేసుకుని వాటి మీద పసుపు నీళ్లు, గంధపు నీరుని అభిషేకంగా చేసి మీరు మీ పనులు మీరు చేసుకుంటున్నట్లయితే ఖచ్చితంగా దాని యొక్క శుభ ఫలితం మీరు చూస్తారు. అంటే అక్కడి నుంచి మీకు ఆటంకాలు అనేటువంటివి తగ్గుతాయి. అలాగే మరి కొన్నిసార్లు ఏమవుతుంటుందంటే కొన్ని విషయాలతో దూరంగా ఉండాల్సి వస్తూ ఉంటుంది. అంటే కొంతమంది చూడండి సంతానం పొందుతారు, కానీ సంతానంతో ఎప్పుడూ దూరంగానే ఉంటారు. అంటే ఎక్కడో పంచమ స్థానంలో కేతు పనిచేస్తున్నాడు. కొంతమంది వివాహం చేసుకొని జీవిత భాగస్వామితో దూరంగా ఉంటూ ఉంటారు. అంటే ఆ అబ్బాయి ఇక్కడ, లేకపోతే అమ్మాయి ఇంకో దగ్గర ఎక్కడ ఉండడం, లేకపోతే అమ్మాయి ఇక్కడ ఉంటే అబ్బాయి విదేశాల్లో ఉండడం జరుగుతుంటుంది. వీటన్నిటికీ కారణం ఏమిటి? ఏదైనా ఒక విషయం మీద అందరూ చెప్తున్నా మీకు దాని మీద విరక్తి, వైరాగ్యము వద్దనిపించడం జరుగుతుందంటే because of కేతువు యొక్క ప్రభావం. ఇది మీకు అంటే ఎలాగా ఇప్పుడు కొంతమంది చూడండి ఇంట్లో వివాహం చేసుకోమంటుంటారు కానీ ఇది చేసుకొని అంటుంటాడు. కారణం ఏంటంటే సెవెంత్ హౌస్కి ఎక్కడో దాని యొక్క ప్రభావం పడింది అని అర్థం. ఆ రకంగా మీకున్నటువంటి గ్రహస్థితి రీత్యా మీరు ఫలానా సంబంధించిన విషయంలో నాకు విరక్తి, వైరాగ్యము, చాలా ఏదో తెలియని ఒక ఎడబాటు, లేనట్లయితే ఆటంకాలు కలుగుతున్నాయంటే ఒకటే గుర్తుపెట్టుకోవాలి. కేతుగ్రహం దగ్గర దీపారాధన చేసుకుంటూ గోవులకి గ్రాసము తినిపిస్తూ గణపతి ఆరాధన కనుక చేసినట్లయితే 100కి 100% మీరు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో లైఫ్లో, దేంతో అయితే విడదీయబడుతున్నారో 100కి 100% దాని నుంచి బయటపడడం జరుగుతుంది. ఇక మీరు ఇంకొక విషయం ఏంటంటే, ఎప్పుడు కూడా ఒక గ్రహ సంబంధించినటువంటి ఫలితాలు బ్యాడ్గా వస్తున్నాయి అంటే మీ పర్సనల్ చార్ట్లో ఆ గ్రహానికి సంబంధించిన వాటి జోలికి వెళ్ళకపోవడం మంచిది. అంటే 4th హౌస్లో ఉంది, అప్పుడు మీ పేరు మీద ప్రాపర్టీస్ ఉండకపోవడం మంచిది, గుర్తుపెట్టుకోండి. లేదంటే 12th హౌస్లో ఉంది, మీ పేరు మీద ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ చేయకపోవడం మంచిది. లేదంటే బుధరాశుల్లో ఉంది కేతు ఎక్కువగా, లేదా బుధుడితో కలిసింది, మీ పేరు మీద బిజినెస్లు ఉండకపోవడం మంచిది. అలాగా అసలు ఏ రాశుల్లో ఉంది, ఏ సంబంధించినటువంటిది ఎలా ఉంది అనేటువంటి తెలుసుకోవాలి. ఇక్కడ మరొక విషయం ఏంటంటే, మరి చాలామందికి సందేహం వస్తుంది, ఏమంటే మరి పిల్లల స్థానంలోని వివాహ జీవిత భాగస్వామి స్థానంలోని పెళ్లి చేసుకోకూడదు అంటే అలా కాదు. కొన్నిసార్లు ఏమవుతుందంటే పిల్లల్ని దూరంగా పెంచాల్సినటువంటి స్థితిలో వస్తాయి, అలాంటప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేయాలి. కొన్నిసార్లు జీవిత భాగస్వామితో దూరంగా ఉండవలసిన పరిస్థితి వస్తుంది, దాన్ని యాక్సెప్ట్ చేయాలి. యాక్సెప్ట్ చేయకపోతే అక్కడ ఇబ్బంది వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇక మీరు ప్రతిరోజు లలితా అమ్మవారి యొక్క స్తోత్ర పఠనం చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. శ్రీమాత్రే నమః.